తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
సృష్టి స్థితి లయ కారణ కారుణి శాంతి ప్రదాయిని శక్తినుతే సంచిత పాప వినాశిని శాంభవి సర్వమయి సర్వార్ధనుతే మంజుల భాషిణి మంగళదాయిని మంత్రస్వరూపిణి మాన్యనుతే జయ జయ హే లలితా పరమేశ్వరి కరుణ తరంగిణి శరణునుతే.
అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా దేవీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. అమ్మ ఎక్కడ ఉన్నా ఈ దసరా నవరాత్రుల పాటు ఆ ఆలయాలు కావచ్చు, ఆ పీఠాలు కానీ ఎంతో వైభవంగా వెలిగిపోతూ ఉంటాయి. అందులో భాగంగా ప్రస్తుతం నేనొచ్చాను శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం వద్దకు. చూశారు కదా ఎంత వైభవంగా ఉందో. అమ్మవారితోటి ప్రత్యేకించి మహిళా మనులతోటి కళకళలాడిపోతోంది ఆశ్రమం అంతా కూడాను. ఈ సన్నిధానంలో ఎప్పుడూ విశేషంగా పూజలు జరుగుతూ ఉంటాయండి. అమ్మవారు శివకామేశ్వరి అమ్మవారు ఎంత ముద్దుగా ఉంటారో ఆ తల్లి చూస్తుంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. నేను తరచుగా పీఠాధిపతులు ఎవరైతే ఉన్నారో శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయి అమ్మ వారితోటి వివిధ సందర్భాల్లో వివిధ అంశాలపైన వీడియోస్ చేసేందుకు మాట్లాడేందుకు వస్తూ ఉంటాను. నాకు ఎప్పుడు వచ్చినా కొత్తగానే అనిపిస్తుంది, కానీ చాలా ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది. మరి వెళ్ళి ఒకసారి అమ్మని దర్శించుకుందాం. అంటే ఈ నవరాత్రుల్లో వివిధ అలంకారాల్లో అమ్మ దర్శనమిస్తున్నారు. ఇవాళ ఆ లలితా త్రిపుర సుందరి అలంకారంలో అమ్మ భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తున్నారు. వెళ్ళి అమ్మని చూద్దాం అసలు ఎంత దివ్యంగా ఉన్నారో. అలాగే ప్రత్యేకించి పక్కన కొన్ని పీఠంలాగా ఏర్పాటు చేశారు, అక్కడ అమ్మవార్లను కూడా మనం దర్శించుకోవచ్చు. అలాగే అమ్మతో మనం మాట్లాడదాము. అంతపాటుగా ఇంకా ఎంతో మంది మహిళా మనులు భక్తులు ఎవరైతే ఉన్నారో వారందరితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. దర్శించుకుందాం పదండి.
సృష్టి స్థితి లయ కారణ కారుణి శాంతి ప్రదాయిని శక్తినుతే సంచిత పాప వినాశిని శాంభవి సర్వమయి సర్వార్ధనుతే.
మా జగజ్జనని, హా వివిధ రూపాలలో అమ్మ వచ్చి ఇక్కడే కూర్చుందా అన్నట్టుగా అనిపిస్తుందండి. ఎంత దివ్యంగా ఉందంటే అమ్మే స్వయంగా వచ్చి ఇన్ని రూపాల్లో ఇక్కడ కూర్చున్నట్లుగా కనపడుతున్నారు కదా. ఎంత ముద్దుగా ఉన్నారో చూడండి. ఇలా వెళ్ళి దగ్గరికి వెళ్ళి ఇలా ఎత్తేసుకోవాలన్నట్టుగా అనిపిస్తుంది. చిన్ని బుజ్జి రూపంలో కనపడుతుంది, కానీ ఆవిడ మహాశక్తి కదా. అంటే రెండు విభాగాలుగా మనం చూడొచ్చు ఇక్కడ. ఇక్కడేమో నవదుర్గలు మనకు దర్శనమిస్తూ ఉన్నారు, మరోవైపుగానేమో అష్టమాతృకలు దర్శనమిస్తూ ఉన్నారు. చక్కగా పై ఫోటోలో చూడండి, ఇక్కడ ఆ ఫోటో ఎప్పుడూ ఉంటుంది. నేను ఆశ్రమంకి వచ్చినప్పుడు చూస్తాను కదా, వీడియోస్ చేసేటప్పుడు కూడా మీరు కూడా గమనించే ఉంటారు లలిత అమ్మవారి ఫోటో.
అక్కడ పరివారంతో పాటుగా అలా కలిపి ఉంటారు. అక్కడ మొత్తం దేవీ దేవతలందరూ ఉంటారు. ప్రధానంగా లలిత అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారు ఆవిడ. ఇక్కడ విజయవాడ కనకదుర్గమ్మ ఎంత ముద్దుగా ఉందో, చూస్తున్నంతసేపు అలా చూస్తూ ఉండిపోవాలి. ఏమదృష్టమో, ఎన్ని జన్మల పుణ్యమో, నవరాత్రుల్లో నేను వెళ్ళి దుర్గమ్మని దర్శించుకున్నాను. లక్ష్మీ అలంకారంలో ఆవిడ దర్శనమిచ్చారు. ఆ రోజున వెళ్ళగలిగాను. శుక్రవారం రోజు లక్ష్మీ అలంకారంలో ఆ మహాశక్తి, ఆ దుర్గమ్మ దర్శనం అయితే నాకు చాలా బాగా జరిగిందండి. ఇక ఆ తర్వాత ఇక్కడికే వచ్చాను నేను నేరుగా. ఇవాళ లలిత అలంకారం ఉంది, చాలా బాగుంటుంది, రండి ప్రేక్షకులు కూడా చూపించాలని చెప్పారు మరీ మరీ శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మ. అందుకే ఎలా అయినా సరే రావాలి, అందరికీ చూపించాలనే ఉద్దేశంతో. నవరాత్రులు చాలా బాగా జరుగుతున్నాయండి. ఎంత వేడుకగా అంటే ముందుగానే చెప్పారు నాకు ఇలా నవరాత్రులు చేయబోతున్నాము అని చెప్పి. నేను అనుకున్నాను సాధారణంగా చేస్తూ ఉంటారు, కానీ ఎంత చక్కగా అని మాత్రం అనుకోలేదు. అమ్మే వచ్చి సాక్షాత్తుగా ఇక్కడ కూర్చున్నట్లుగా. అందరూ రావచ్చండి. అడ్రస్ నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను చూడండి. అందరూ ఆహ్వానితులే, అందరూ అన్నప్రసాదం స్వీకరించి వెళ్ళొచ్చు అనమాట. పైన మేడ పైన ఉంటుంది ఆశ్రమం అంతా కూడా. మీరు కింద అడిగితే ఎవరినైనా చెప్తారు, మీకు బోర్డ్స్ అన్ని కూడా అరేంజ్ చేసి ఉంటాయి. అడ్రస్ మరొకసారి ఇస్తున్నాను, నెంబర్ ఇస్తాను, మీరు కాల్ చేసి. ఇక మిగిలింది రెండు మూడు రోజులే. ఈ రెండు మూడు రోజుల్లో కనుక కుదిరితే ఖచ్చితంగా రండి, కుదుర్చుకుని రండి. సమయం ఇప్పుడు సెలవులు కూడా కాబట్టి చివరి రోజున వచ్చినా ఇంకా బాగుంటుంది దసరా రోజు. చూస్తున్నారు కదా ఎంత వైభవంగా ఉందో, మీకు క్లోజ్ షాట్లో చూపిస్తాను. నవదుర్గలు ఎంత ముద్దుగా ఉన్నారు. అలాగే లక్ష్మీ సరస్వతి పార్వతీదేవి స్వరూపాలు చక్కగా వజ్రాల కిరీటాలు ధరించుకుని ఉన్నారు. అలాగే ఇటుపక్క అష్టమాతృక అమ్మవార్లు, వీరందరూ చక్కగా చీరలతో అంతా అలంకరించేశారు. సరే ఇక్కడే ఇంకా ఉండిపోతే ఎలా, వెళ్ళి అమ్మని దర్శించుకోవాలి కదా. నాకైతే ఇక్కడే కాసేపు ఉండిపోదామా, ధ్యానం చేసుకుందామా అనే ఆలోచన కలుగుతుంది. ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం చెప్తాను చూడండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సాధారణంగా లోపల అమ్మ దగ్గర శ్రీచక్రము అలాగే అమ్మవారి రూపం అవన్నీ ఉంటాయి. మనకి ఇంత దూరం నుంచి చూసే అవకాశం ఉండదు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు ప్రత్యేకంగా ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి శ్రీచక్రానికి అమ్మ కుంకుమ పూజ అవి చేస్తూ ఉంటారనమాట. ఈ సందర్భంగా ఇలా బయట ఏర్పాటు చేశారు. వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. మీరు మాత్రం మిస్ అవ్వకుండా తప్పకుండా రండి. శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం.
సృష్టి స్థితి లయ కారణ కారుణి శాంతి ప్రదాయిని శక్తినుతే సంచిత పాప వినాశిని శాంభవి సర్వమయి సర్వార్ధనుతే మంజుల భాషిణి మంగళదాయిని మంత్రస్వరూపిణి మాన్యనుతే జయ జయ హే లలితా పరమేశ్వరి కరుణ తరంగిణి శరణునుతే.
శ్రీమాత్రే నమః.
అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఎంత ముద్దుగా ఉన్నారండి అమ్మవారు. అసలు నిజంగా నా దిష్టే తగిలేస్తుందేమో బంగారు తల్లికి అన్న భావన కలుగుతుంది. కానీ ఎంత చక్కగా అలంకరించారో అసలు చూసారా? పూర్తిగా మీకు క్లోజ్లో చూపిస్తాను చూడండి. అమ్మ గురించి మాట్లాడకుండా ఉండలేము. అంటే వివిధ సందర్భాల్లో వచ్చినప్పుడు చూడటం వేరు, ఇవాళ అంటే ప్రత్యేకించి నవరాత్రుల్లో అమ్మని దర్శించుకోవటం వేరు, ఈ రూపంలో అమ్మని చూడటం ఇంకా ప్రత్యేకం అండి. మీరు కూడా దర్శించుకోండి, దగ్గరగా మీకు చూపిస్తాను. అన్నిసార్లు కుదరదు, మీరు ప్రత్యక్షంగా వస్తే చూడొచ్చు, కానీ వీడియోలో చూస్తున్నారు కాబట్టి ఇంకా క్లోజ్గా చూపించే ప్రయత్నం చేస్తాను. అసలు ఎంత ముద్దుగా ఉంది. పసుపు అలాగే గోల్డ్ కలర్ వైలెట్ బార్డర్ ఉన్నటువంటి చక్కటి చీరను ధరించారు అమ్మవారు. వజ్రాలు బంగారపు నగలు ధరించారు. పూల గుత్తి అమ్మవారికి ఏ విధంగా ఉందో అలాగా చక్కటి చిలుక చూసారా అమ్మ దగ్గర. అలాగే చెరుకుగడ గజమాలలతోటి అసలు ఎంత దివ్యంగా ఆ మోము, ఆ ముక్కు పుడక, చక్కటి తిలకం, ఆ కిరీటం, కిరీటం పైన చంద్రవంక, అన్నీ ఒకటేంటి అన్నీ అద్భుతమే. అమ్మ జడ ఎంత సుందరంగా ఉందో, పెద్ద జడ వేసుకున్నారు అమ్మవారు. కానీ మొత్తంగా చూస్తే ముద్దొస్తుంది అంతే అమ్మవారు. వెనకాలంతా చూసారా, చెరుకు గడలతోటి చక్కగా అలంకరించారు. పైనుంచి చిలకలు అలా అమ్మ దగ్గర అలా చిలక పలుకులు పలుకుతూ ఉంటాయంట చిలకలు కూడా. మొత్తం ఈ ద్వారం దగ్గర నుంచి పూర్తిగా ఆశాంతం మీరు చూస్తే ఎంత దివ్యంగా ఉందో. కింద కూడా పూలతోటి అలంకరించారు, దీపాలు అన్నీ కూడా. కాసేపు ఇక్కడే ఉండిపోతాను నేను అని చెప్పాలనిపిస్తుంది అంతే. అలా తదేకంగా చూస్తే మనల్నే అమ్మ చూస్తుందా కామేశ్వరి అమ్మవారు, నీకేం కావాలి, నీ కోరిక ఏంటి, నేనున్నాను కదా అని ధైర్యం చెప్తున్నట్టుగా అమ్మ కనపడతారు ఇక్కడ. పూర్తిగా ఇలా అలంకారంతో అమ్మవారు దర్శనమిస్తున్నారండి. నేనంటే ఇక్కడ నుండి తన్మయత్వంలోకి వెళ్ళిపోతున్నాను. మీరు ఖచ్చితంగా రండి నవరాత్రుల్లో అమ్మని దర్శించుకోండి. శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం. అడ్రస్ క్లియర్గా ఇస్తాను, అలాగే నెంబర్ కూడా ఇస్తాను. వివరాలు కనుక్కుని అడ్రస్ ఇంకా క్లియర్గా తెలుసుకుని చుట్టుపక్కల ఉంటే త్వరగా వచ్చి దర్శనం చేసేసుకోండి. కానీ ఎంత బాగుందో అమ్మవారు, పూర్తిగా ఆవిడ రూపం ఇలా అనమాట. రోజుకొక అలంకారంలో, వివిధ అలంకారాల్లో అమ్మ ఎలా ఉన్నారో ఒకసారి ఆ ఫొటోస్ అవి కూడా చూపిస్తాను చూడండి. భక్తుల కోలాహలంతో ఎంతో సందడిగా ఉంది కదా సన్నిధానం అంతా కూడాను. శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మ పాడుతూ ఉంటే అమ్మతో పాటు మిగతా వాళ్ళందరూ కూడా గొంతు కలుపుతూ ఉన్నాము. నేను కూడా అందులో ఉన్నాను. అది అదృష్టమే నిజంగా ఒక భాగం అవ్వడము. ఇది ఒక చిన్న సేవ అమ్మవారికి, ఆ కీర్తనల ద్వారా కూడా అమ్మని కీర్తించుకునేటువంటి ఒక గొప్ప అవకాశం ఇది. అందరికీ రాదు. ఇవాళ నేను కరెక్ట్గా టైంకి వచ్చాను రావటం అనేది. మీరు మాత్రం తప్పకుండా రండి ఆశ్రమానికి. అయితే ఇంకా ఎటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి శ్రీ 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 శివకామేశ్వరి ఆనందమయి సన్నిధానంలో తెలుసుకుందాం. పీఠాధిపతులు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయి అమ్మ మాటల్లో విందాం.
శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సర శరన్నవరాత్రి శుభాకాంక్షలు. శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి దేవి యొక్క సన్నిధానంలో అంగరంగ వైభవంగా శరన్నవరాత్రి మహోత్సవములు జరుగుతున్నాయి. ఆరు రోజులు పూర్తి చేసుకున్నాయి. ఈరోజు అమ్మవారు లలితా త్రిపుర సుందరి దేవిగా మనకి దర్శనమిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు. ప్రతిరోజు కూడా ఉదయం పదకొండు గంటలకి చండీ హవనం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కూడా అందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. అలాగే సామూహిక కుంకుమార్చన జరుగుతూ ఉంటుంది మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి, అది కూడా వినియోగించుకోండి. ఆఖరి రోజు రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారు విజయదశమి రోజు మనకు దర్శనమిస్తారు. ఆ రోజు అమ్మవారికి లక్ష పుష్పాలతో అభిషేకం జరుగుతుంది. అందరూ కూడా తప్పకుండా పాల్గొని శ్రీ ఆనంద శివకామేశ్వరి దేవి యొక్క కృపకు పాత్రలు కాగలరు. శ్రీమాత్రే నమః. నేను మీ శివకామేశ్వరి ఆనందమయి. స్వస్తి.
సన్నిధానానికి వచ్చే భక్తులందరూ కూడా ఎంతో తన్మయత్వంతో ఆనందంతో ఉంటారండి. అమ్మను ఎప్పుడెప్పుడు దర్శించుకుందామా అని వస్తారు, కానీ సమయం అంతా ఇక్కడే గడిచిపోతుంది వాళ్ళకి. పారాయణాలతోటి అలాగే శివకామేశ్వరి ఆనందమయి అమ్మతో కాసేపు సంభాషిస్తూ వారి అనుగ్రహ భాషణం వింటూనే ఇక్కడ ఈ సన్నిధానంలో గడిపేస్తూ ఉంటారు. ప్రత్యేకించి ఈ నవరాత్రుల్లో ఇంకా విశేషంగా కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పాను కదా. ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు, భక్తుల అనుభవాలు వారి మాటల్లోనే విందాం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నా పేరు సాహితి అండి. నేను అడ్వకేట్గా చేస్తున్నాను. ఓ రోజు మామూలుగా గీతాంజలి గారి ఇంటర్వ్యూ చూడడం జరిగింది. శ్రీ శివకామేశ్వర ఆనందమయ్య అమ్మగారు ఇంటర్వ్యూ ఇస్తున్నారు. చాలా నచ్చింది. నేను వివరాలన్నీ తెలుసుకొని ఇక్కడికి రావడం జరిగింది. అమ్మ ఇక్కడ నవరాత్రులు జరుగుతాయి అనగానే నేను అందులో పాల్గొనడం జరిగింది. ఎంత డివైనిటీ ఉంది అంటే ఇక్కడ, అంటే ఇదేదో ముఖస్థుతి కాదు, ఈ పీఠం గురించి నేను చెప్పడం కాదు. ఈ పీఠం గురించి చెప్పాలంటే నాకు అర్హత ఉందా అన్న ఆలోచన ఒక్క నిమిషం నాకు కలిగింది. కానీ దేవీ నవరాత్రుల్లో అమ్మవారి సేవ చేసినందుకు నాకు చెప్పగలిగే అవకాశము, అదృష్టం కలిగిందని నేను భావిస్తున్నాను. ఇక్కడ ప్రతి మహిళ అంటే అందరం లేడీస్ అందరం కలిసి మేము ఇక్కడ లలితాపారాయణము, అమ్మవారు శ్రీ ఆనందమయి శివకామేశ్వరి అమ్మవారు హోమాలు, ఏ రోజు అలంకరణ ఉంటే ఆ రోజు దేవి అలంకరణకు సంబంధించిన హోమం చేయడం జరుగుతుంది. లలితాపారాయణము నిత్యం చేయడం జరుగుతుంది. కుంకుమార్చన జరుగుతుంది. అందరు లేడీస్ అందరు కలిసి ఇవి చేసుకుంటూ ఉంటే ప్రతి మహిళ ఒక లక్ష్మీ స్వరూపంగా, ప్రతి మహిళలో ఒక కామాక్షి స్వరూపాన్ని మేము దర్శనం చేసుకుంటున్నాము. చాలా బాగుంది. ఇంకా అమ్మవారి విషయానికి వస్తే మాకు అమ్మని చూసిన తర్వాత నేను రీసెంట్గా అరుణాచలం వెళ్ళడం జరిగింది. చాగంటి కోటేశ్వరరావు గారు ఒక మాట చెప్పారు, అరుణాచలానికి ముందు అరుణాచలం తర్వాత అని. అరుణాచలం వెళ్ళొచ్చిన తర్వాత నాకు అమ్మ పరిచయం అయ్యారు. ఆమెను మేము గురువుగా స్వీకరిస్తున్నాము. ఆమెలో మేము మా తల్లి కామాక్షి స్వరూపాన్ని చూసుకుంటున్నాము. సో అమ్మగారి దగ్గర మేము ఇలా చేసుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాము. శ్రీ ఆనంద శివకామేశ్వరి అమ్మవారి పాదపద్మాలకు మా నమస్సుమాంజలి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. నా పేరు అంజని. మేమంతా శ్రీ శ్రీ ఆనంద శివకామేశ్వరి పీఠం బృందం అండి. ఇక్కడ శ్రీ శ్రీ ఆనంద శివకామేశ్వరి పీఠం గురించి చెప్పాలంటే ఫస్ట్ ఆనంద కామేశ్వరి అమ్మ గురించి చెప్పాలి మీకు. తనతో మాకు స్నేహం దగ్గర దగ్గర ఒక ఫోర్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. అంటే మేము తన దగ్గర ఎన్నో నేర్చుకున్నాం. సౌందర్య లహరి, లలిత, దుర్గా సప్తశతి, అనేక రకాలైన స్తోత్రాలు నేర్చుకున్నాము.
దుర్గా సప్తశతి,
తప్పులు లేకుండా ఏ విధంగా చదవాలి అనేది నేర్చుకున్నాము. గురుముఖతో తను మాకు అన్నీ కూడా నేర్పించారు. దాంతోపాటు ఆధ్యాత్మికలో ఎలా ప్రయాణం చేయాలి అనేది కూడా మేము తన ద్వారే తెలుసుకున్నాం. ఈ పీఠం స్థాపన జరిగిన తర్వాత విశేషమైనటువంటి పూజలు పూజల్లో మేము పాల్గొనడం జరుగుతుంది. ప్రతి ఒక్క పూజ, ప్రతిరోజు ప్రతి ఒక్క పూజ, ప్రతి ఏదైనా వినాయక చవితి కానివ్వండి, నవరాత్రులే కానివ్వండి, దేవి మన వసంత నవరాత్రులే కానీ, ప్రతి ఒక్క దాంట్లో కూడా విశేషమైనటువంటి పూజలు. నాకు తెలిసి మాత్రం నేను ఒక దుర్గా నవరాత్రులే తెలుసు. తర్వాత అమ్మ పరిచయం అయిన తర్వాత చాలా విషయాలు నేర్చుకున్నాం మేము, చాలా తెలుసుకున్నాం. ఇక్కడ ఏంటంటే ప్రతి శుక్రవారం, ప్రతి మంగళవారం విశేషమైనటువంటి హోమం జరుగుతుంది. ఆ హోమంలో కూడా మేము దేవతలు మేము కళ్ళారా చూస్తాం. ఇక్కడ ప్రతిదీ విశేషమేనండి. నేను ఇలా మాటల్లో చెప్పాలంటే చాలా కష్టం. అది ప్రత్యేకంగా ప్రాక్టికల్గా అనుభవించాలి. అది అమ్మని చూడాలంటే. మా అమ్మ ఏమని చెప్తారంటే గురువు గారు, భావనా సంతుష్ట హృదయాయేనమ అనమాట. అంటే భావించాలి అంటారు. అక్కడ అమ్మవారు ఉంది, అక్కడ ఉంది ఊరికే రాతి విగ్రహం కాదండి, సాక్షాత్తు అమ్మవారు. ఇక్కడ ప్రాక్టికల్గా వచ్చిన భక్తులందరూ కూడా వాళ్ళు అనుభవించారు, వాళ్ళు చూశారు కళ్ళతోని. కొన్ని వీడియోస్ కూడా ఉన్నాయి, కావాలంటే నేను ప్రూఫ్తో కూడా మీకు చూపించగలను. కానీ అదేంటంటే అడ్వర్టైజ్ చేస్తున్నట్టుగా అదేదో చెప్పుకుంటున్నట్టుగా ఉంటుంది. అలా కాదు, నేను చెప్తున్నాను, మేమంతా కూడా నిజంగా అమ్మవారిని పొందుతున్నాము, ఆవిడ లీలలు తెలుసుకుంటున్నాము, ఆవిడ గురించి తెలుసుకుంటున్నాము. అమ్మవారి ఎంత బాగా చెప్తారంటే లలిత లలిత అమ్మవారి గురించి అసలు మేము ఎన్నో విషయాలు తెలుసుకున్నాము. ఈరోజు శ్రీ శ్రీ ఆనంద శివకామేశ్వరి పీఠం గురించి, శ్రీ శ్రీ ఆనంద శివకామేశ్వరి అమ్మ గురించి ఈ విధంగా చెప్పుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. ఆనంద శివకామేశ్వరి అమ్మవారు ఈ మధ్య మాకు పరిచయం చేశారు అంజనీ గారు. మేము ప్రతి వారము వీలైనంత వరకు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ ఆవిడ చెప్పేటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకుంటున్నాము. ఇక్కడికి వస్తే చాలా మనశ్శాంతిగా ఉంటుంది. అమ్మవారిని వివిధ రూపాల్లో చూసి మా జన్మ ధన్యమైంది. అమ్మవారి ఆశీస్సులు మా అందరికీ ఉండాలని కోరుకుంటున్నాము. ఈ మధ్య మాకు పరిచయమైన ప్రతి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. మేము ఆ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తూ మేమందరము కూడా ఆవిడ యొక్క ఆశీస్సుల్ని పొందుతున్నాము. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. నా పేరు గీత అండి. నేను ఆనంద శివకామేశ్వరి అమ్మ పరిచయమే నాకు త్రీ ఇయర్స్ అయిందండి. నాకు మా ఫ్రెండ్ అంజని యొక్క పరిచయం చేశారు అమ్మని. అప్పటి నుంచి నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. అమ్మ దగ్గర సౌందర్యలహరి, లలిత, దుర్గా సప్తశతి అవన్నీ నేర్చుకున్నాను. నాకు నవరాత్రులు అంటే ఓన్లీ శరన్నవరాత్రుల గురించే తెలుసండి. అమ్మ దగ్గరకు వచ్చిన తర్వాత లలిత, వసంత నవరాత్రులు, వారాహి నవరాత్రులు ఇవన్నీ తెలుస్తాయండి. అప్పటి నుంచి నేను ఇవన్నీ చేసుకుంటున్నాను. అమ్మ దగ్గరకు వచ్చిన తర్వాత ఇష్టకామేశ్వరి వ్రతాలు, కాత్యాయని వ్రతాలు అవన్నీ తెలుసుకొని అవన్నీ చేసుకుంటున్నామండి. రోజు ఇక్కడ నవరాత్రులలో రోజు మార్నింగ్ చండీ హోమం జరుగుతుంది.
సాయంత్రం అమ్మవారి ఏ రూపమైతే ఆ హోమం జరుగుతుంది. రోజు సౌందర్యలహరి పారాయణలు అవన్నీ జరుగుతాయండి. మేము ఇక్కడికి వచ్చి అవన్నీ చేసుకుంటున్నాము. మాకు చాలా సంతోషంగా ఉందండి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నా పేరు మీనాకుమారి అండి. నాకు అమ్మ పేరు శ్రీలక్ష్మితో పరిచయము ఫస్ట్, తర్వాత ఆనంద శివకామేశ్వరిగా పరిచయము. అమ్మతో మా అనుబంధం మూడు సంవత్సరాలు వెంకటాపురంలో ఉండేది అమ్మ. అమ్మతో అక్కడికి వెళ్ళి మేము సౌందర్యలహరి, చండీ సప్తశతి చాలా స్తోత్ర పారాయణాలు నేర్చుకున్నాము. ఇక్కడ పీఠం స్థాపించాక ఈ మేము రెగ్యులర్గా ఇక్కడికి వస్తుంటాము. నవరాత్రులు, వారాహి నవరాత్రులు అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తుంటాము. అమ్మ ఎక్కువగా చేసేది హోమాలు. హోమాలలో కూడా మేము పాల్గొంటూ ఉంటామండి. చాలా సంతోషంగా ఉంటుంది. ఇక్కడికి రాగానే ఒక రకమైన అనుభూతి ఏర్పడుతుంది. ఇంట్లో ఉన్నప్పుడు రావాలంటే ఏదో లాగా ఉండేది. ఇక్కడికి వచ్చాక అసలు ఆ వాతావరణం, ఇంటి వాతావరణం మర్చిపోతాము. ఇక్కడే ఉండాలి అన్న ఇది కలుగుతుంటది మాకు. చాలా ఆనందంగా అమ్మతో ఉండడము, ఇంకా కొన్ని ఎక్కువ నేర్చుకోవాలి, అమ్మతో ఎక్కువసేపు ఉండాలన్న ఇది ఉంటుంది మాకు. శ్రీమాత్రే నమః.
శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం, ఇన్సూరెన్స్ కాలనీ, శివానగర్, కానాజీగూడ, హైదరాబాద్లో ఉంది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే త్వరగా వచ్చేయచ్చు. మీరు హైదరాబాద్, సికింద్రాబాద్ ఏ ప్రాంతంలో ఉన్న వాళ్ళైనా, వివిధ రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళైనా, అంటే దసరా సెలవులకు వస్తూ ఉంటారు కదా, వారు కూడా వచ్చి చక్కగా అమ్మ దర్శనం చేసుకోండి. అమ్మ శివకామేశ్వరి జగజ్జనని జగదాంబిక. హా, ఎంత చక్కటి దర్శనం. నవరాత్రుల్లో ఆ శివకామేశ్వరి అమ్మవారిని ఈ రోజున ప్రత్యేకంగా లలితా అమ్మవారి రూపంలో మనందరం దర్శించుకున్నామండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంతో అమ్మ దర్శనమిస్తూ ఉన్నారు. మిగిలిన ఈ రెండు మూడు రోజులైనా సరే మీరు కుదుర్చుకుని తప్పకుండా ఆశ్రమానికి రండి, అమ్మవారిని దర్శనం చేసుకోండి. అలాగే పీఠాధిపతులు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేయండి. అమ్మతో కాసేపు సంభాషిస్తే మనసు అలా తేలిక పడిపోతుందంటే చాలా చక్కగా వివరంగా చెప్తారు. మీరేమన్నా పారాయణాలు నేర్చుకోవాలనుకున్నా కూడా వివిధ క్లాసెస్ లాగా వారు నేర్పిస్తున్నారు కాబట్టి వారి గ్రూప్లో మీరు జాయిన్ అవ్వచ్చు. వాటికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు కనుక్కోండి. అలాగే అడ్రస్ కూడా చెప్తున్నానండి. ఇన్సూరెన్స్ కాలనీ, శివానగర్, కానాజీగూడ కిందకు వస్తుంది కాబట్టి మీరు జస్ట్ టైప్ చేసుకున్నా మీకు ఆశ్రమం డీటెయిల్స్ అని కూడా గూగుల్లో ఇలా ఎగ్జాక్ట్గా మ్యాప్ అనేది మీకు వస్తుంది. మీరు ఏ ప్రాంతంలో ఉన్నా చక్కగా మ్యాప్ పెట్టుకుని సాధ్యమైనంత వరకు ఉదయం పూట రావడానికి ప్రయత్నించండి. రెండు మూడు రోజుల్లో దసరా రోజు అయితే చాలా విశేషంగా అమ్మవారికి అలంకరణ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ రోజును కూడా వచ్చే ప్రయత్నం అయితే చేయండి. మొత్తం మీద అమ్మ ఆశీర్వాదం మీకు ఎప్పుడూ ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మవారి పాదాలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఆ శివకామేశ్వరి అమ్మవారి అనుగ్రహం మీ పైన ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.